అందరికీ నమస్కారం. ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కీలక పరిణామాలు చూస్తుంటే ఇంకా సీఎంగా ప్రమాణ స్వీకారం చేయకుండానే పని మొదలుపెట్టేశారా చంద్రబాబు నాయుడు గారు? ఒక విధంగా చెప్తే ప్రభుత్వంలో ఏపీ సచివాలయంలో కానీ, సిఐడిలో కానీ, ఇంటెలిజెంట్ వ్యవస్థలో కానీ చాలా కీలక పరిణామాలు జరుగుతున్నాయి. కీలకమైనటువంటి దస్త్రాలు బయటికి పోకుండా, కొలాప్స్ అవ్వకుండా ఆల్రెడీ ఏ ఆఫీస్ కాడ ఆ ఆఫీస్ కాడ ఎక్కడ పడితే అక్కడ పోలీసుల పహారాలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ సచివాలయ వ్యవస్థ, ప్రభుత్వ వ్యవస్థలన్నీ రన్ అవుతున్నాయి. ఎందుకంటే గతంలో వైసీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి అనేక అవకతవకల విషయంలో కానీ, రాజ్యాంగానికి వ్యతిరేకంగా చట్టాలకు అతీతంగా, అంటే చట్టాలకి సంబంధం లేనిటువంటి అనేక పనులు వైసీపీ ప్రభుత్వంలో జరిగినాయి. దానికి ఐపీఎస్, ఐఏఎస్లు ఇబ్బడి ముబ్బడిగా వైసీపీ ప్రభుత్వానికి సపోర్ట్ చేయడం జరిగింది. అటువంటి కీలక దస్త్రాలు కానీ, సీడీలు కానీ ఎక్కడ మాయమవ్వకుండా తగు జాగ్రత్తలు తీసుకునేలాగా చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది. అంతేకాకుండా గతంలో వైసీపీ ప్రభుత్వానికి అంటకాగినటువంటి ఐపీఎస్, ఐఏఎస్ ఆఫీసర్లు, ఇటువంటి ఆఫీసర్లు అంటే ఒకటండి, ఏ ప్రభుత్వం మారినా ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తూ కొంతమంది అధికారులు ఉంటారు, తప్పులేదు, దాన్ని ఎవరు క్వశ్చన్ చేయలేము. కానీ నిబంధనలకు విరుద్ధంగా మరీ ఒక రాజకీయ నాయకుడిలా వ్యవహరిస్తూ అనేక మంది ఐపీఎస్, ఐఏఎస్ ఆఫీసర్లు రాజ్యాంగానికి విరుద్ధంగా తాము చేసే ఉద్యోగాలను పక్కన పెట్టి వైసీపీకి తొత్తులుగా వ్యవహరించినటువంటి ఆఫీసర్లపైన చంద్రబాబు నాయుడు గారు కఠినంగా వ్యవహరించే విధానం మనకి స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క అరెస్టులో కీలకంగా వ్యవహరించినటువంటి Kolli Raghurama Reddy గారు, సిఐడి చీఫ్ సంజయ్ గారు, అలాగే ఇంటెలిజెన్స్ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు గారు, వీళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి ఆయన ఇంటికి వెళితే అనుమతి లేదని గేటు దగ్గర నుంచే కానిస్టేబుల్ కానీ అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డ్స్ కానీ వెనక్కి పంపించేయడం జరిగిందనమాట. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని చాలామంది అనుకుంటారు, ఎలా చేసినా చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి ఆయనకి సారీ చెప్పేస్తే ఆయన కూల్ అయిపోతారని. కానీ దానికి భిన్నంగా చంద్రబాబు నాయుడు గారు కఠినంగా వ్యవహరించడం మనకి ఇక్కడ కనిపిస్తుంది. అదేవిధంగా సిఎస్ జవహర్ రెడ్డి గారు గతంలో టీడీపీ ప్రభుత్వంలో కానీ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కానీ మంచిగా పనిచేసే ఐఏఎస్ ఆఫీసర్లు ఈయన ఒకడు. అటువంటి ఐఏఎస్ ఆఫీసరు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చీఫ్ సెక్రటరీగా ఆయన నియమించడం జరిగిన తర్వాత అడ్డగోలు నిర్ణయాలు తీసుకుని ప్రతిపక్ష పార్టీలకు ఇబ్బంది కలిగేలా కానీ అధికార పార్టీకి వన్ సైడ్గా సపోర్ట్ చేస్తూ కొన్ని వందల ఎకరాలు స్వాధీనం ఆయన అడ్డంగా సంపాదించినటువంటి ఆరోపణలు కూడా ఈయన మీద ఉన్నాయి. ఈయన్ని కూడా లీవ్లోకి వెళ్ళిపోమని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం, ఇండైరెక్ట్గా ఆయన ఆర్డర్ లీవ్ పెట్టేసి వెళ్ళిపోవడం, ఇలా చాలామంది ఐపీఎస్, IAS ఆఫీసర్లను కూడా వాళ్ళ ముఖ్యమైనటువంటి విధుల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా పక్కకు తొలగించేసి, అంతేందుకు ఇది మన Kolli Raghurama Reddy గారి డిఐజీ గారిని ఎటువంటి పోస్టు ఆయనకి లేకుండా డీజీ ఆఫీస్కి వెళ్ళి రిపోర్ట్ చేసుకోమని, చాలామంది ఆఫీసర్ని వాళ్ళకి ప్రధానమైనటువంటి పోస్టుల నుంచి తీసి పక్కన పెట్టమని ఆదేశాలు ఇచ్చేయడం జరిగిందనమాట. ఈ విధానం చూస్తుంటే తప్పుగా వ్యవహరించిన ప్రతి అధికారికి శిక్ష తప్పడం, శిక్షింపబడడం ఖాయం. ఇది మాత్రం వాస్తవం. నిజంగా తప్పుగా వ్యవహరించిన ప్రతి అధికారిని శిక్షిస్తే రేపు ప్రొద్దుట భయపడతారు, కరెక్ట్గా మసులుతారు. ఏ ప్రభుత్వంలో సరే మనం ఇది చేయకూడదు, ఇది చేస్తే రేపు నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం మనం ఇబ్బందులకు గురవుతాం. ఏ ప్రభుత్వం శాశ్వతం కాదు. కాబట్టి మన రాజ్యాంగబద్ధంగా మన ఉద్యోగానికి న్యాయం చేస్తూ పనిచేయాలి. అక్కడక్కడ చిన్న చిన్న తప్పులు చేయడం సహజం, వాటిని ఎవరైనా చూసినట్టు వదిలేస్తారు. కానీ వ్యవస్థను నాశనం చేసే విధానాల్లో కంపల్సరీ శిక్షించాలి. అటువంటి పరిస్థితులు వస్తే మంచిదని మనస్ఫూర్తి కోరుకుంటూ జై భీమ్.